హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to amma modati mudha. ఈరోజు వీడియోలో ఈవినింగ్ టైంలో క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకునే తోటకూరతో వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవి చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టీ టైంలో క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే రియల్లీ సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక బౌల్లోకి ఒక కప్పు పచ్చిశనగపప్పు, 1/4 కప్పు మినప్పప్పు వేసుకొని వాటర్తో 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అందులోకి నీళ్లు పోసి వీలైతే 1 లేదా 2 గంటలు నానబెట్టి పెట్టుకోవాలి, లేదా ఒక అరగంట నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇలా నానబెట్టుకున్న వాటిని నీళ్ళని వంపేసేసి ఇందులోకి 4 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, 1 అంగుళం అల్లం ముక్క, హాఫ్ టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని నీళ్ళేమీ వేయకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. నీళ్ళని మాత్రం ఏమాత్రం యాడ్ చేయొద్దు. మీకు అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని చిలకరించుకోండి, అంతేగాని నీళ్ళు మాత్రం పోసుకోవద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లో తీసుకొని అందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. అలాగే 2 కట్టల తోటకూర తరుగు వేసుకోవాలి. తోటకూరని సన్నగా తరిగేసి తీసుకున్నాను. ఇక్కడ మీడియం సైజు 2 కట్టలు అనేవి నేను తీసుకున్నానండి. వీటిని సన్నగా తరిగేసి తీసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని అరిటాకు మీద వడల్లాగా ఒత్తుకోవాలి. ఇందులో హోల్స్ ఏమీ పెట్టనవసరం లేదండి. మనం మసాలా వడ అయితే ఎలా తయారు చేసుకుంటామో ఆ విధంగా చేసుకుంటే చాలు. మీరు చిన్న సైజులో కావాలంటే చిన్న సైజులో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలి. ఇవి రియల్లీ చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మనం మినపప్పు వేసాము, పచ్చిశనగపప్పు రెండు వేసాము. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. ఈవినింగ్ టీ టైంలో పర్ఫెక్ట్ స్నాక్ రెసిపీ అండి. కరకరలాడి తోటకూర వడలు టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.